వట్టి అనే ప్రార్థం సిద్ధుండే ఇరవై ఐదవ సంవత్సరం పదకొండవ రాశి కుంభరాశి ఈ కుంభరాశి ఫలితాలు ఇప్పుడు చెప్పుకున్నాం ఈ కుంభరాశి వాళ్ళకి ఐదు సంవత్సరాల నుంచి ఏలినాడు శని ఒక్కొక్క అంటారు బాగా ఇబ్బంది వస్తే బాగా కష్టం వస్తే శనిపట్టింది అంటాడు శరింటి వేరే ఉండదు ఎవరెవరు ఎవ్వరు పడతాడు మనకి ఇష్టం కాని పని వాళ్ళు చేయించబోతాడు ఎన్ని విధాలు వద్దునా సరే అలా ఇంటూ కూర్చొని రాదా రాలా అంటాడు అక్కడికి తీసుకెళ్తే మనకు ఏ యాక్సిడెంట్ అవుతుంది కాలు దెబ్బ తగులుతుంది మరి ఆ వచ్చిన వాడే శనిగాడు నిన్ను ఇబ్బంది పెట్టేవాడే శనిగారు చూసి ఇంత వాళ్ళు అంటారు వాళ్ళు వచ్చారా శ్రీగారితో పోయినావు చేతుల తెచ్చుకున్నావు ఇంత వాళ్ళు తెలుస్తారు బయట పోయి దెబ్బ తరుగుతుంది ఇబ్బంది కలుగుతుంది మరి ఈ రాశికి ఏళ్ళనాడు శని ఏడు సంవత్సరాల ఆరు మాసాలు ఏడు సంవత్సరాల ఆరు మాసాల్లోకి ఐదు సంవత్సరాలు అయిపోయింది ఒక్క రెండు సంవత్సరాల ఏడు నెలలుంది ఇంకా ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటాం మంచిది మరి మీనానికి శని వస్తున్నాడు ఈ రావటం వల్ల చాలా కష్టాలు నష్టాలు బాగా ఇబ్బందులు కనీసం కడుపుకి తింటానికి తిండి కూడా అవకాశం ఉండదు వంట ఎంత య్రాలు కూడా అర్జెంటుగా బావాల్సి వస్తుంది ఆ పూటకి చిన్న ఉండదు ఇట్లా రకరకాలైన బాధలు ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి ఏ ఏ గ్రహము కూడా బాగాలేదు ఈ రాశి వాళ్ళు అందులో మార్చి ముప్పై తారీఖు పూర్తిగా గ్రహ కూట చేరడం చేత ఈ రాశి వాళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి సమయం కాబట్టి ఈ రాశి వాళ్ళు జాతకం జాతక చక్రం ఎంచుకొని మీకు ఏ దోషాలు ఉన్నాయో ఆ దోషాలని కనుక్కొని దోషాలు నివృత్తి చేసుకోండి ఈ రాశి ప్రతిరోజు కూడా నవగ్రహాల గుళ్ళలోకి వెళ్ళి ప్రదక్షిణం చేయటం ప్రతి శనివారం కూడా అభిషేకం చేయించుకోవటం ఇది మీకు చాలా అవసరమై ఉంది ప్రతి శనివారం కనుక అభిషేకం చేయించుకుంటే శని వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇక్కడి నుంచి రెండు సంవత్సరాల ఏడు నెలల పాటు ప్రతి శనివారం శనిగా అభిషేకం చేయించుకోండి శరిత్రులు కూడా అభిషేకం చేయించుకోండి ప్రతి శనివారం కాకుండా నెలకు అయినా సరే నల్ల నువ్వు దాడవి ఇవ్వండి ఇట్లా చేసేటట్లయితే మీకు సమస్యలుండే మీరు బయటపడతారు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఇన్నాళ్ళ నుంచి ఉన్న కష్టాలు కాదు కష్టాల నుంచి బయటపడతారు ధనాధిపతి అంటారు ద్వితీయానికి వచ్చిన శని ధనాధిపతి ఈ ద్వితీయానికి వచ్చిన శని ధనాధిపతి అంటే ఇంతకుముందు మీరు ఎన్నో అప్పులు చేసుంటారు ఆ అప్పులన్నీ తీరిపోతాయి అప్పులు తీర్చడానికి ఎక్కడా లేని కష్టం పడి ఇరవై నాలుగు గంటలు పనిచేసి కనీసం తిండి కూడా మానుకొని బాక్యం అవుతుంది ఇదివరకంటే ఇప్పుడు ఎక్కువ బాధ ఉన్నట్టు ఉంటుంది ఇవయా శని బాగున్నాడుగా ద్వితీయానికి వచ్చారు ధనాధిపతి ధనాన్ని రక్షిస్తారని నాగటో అధిపతి ఏందో చస్తున్నా ప్రారంభమవుతోంది రాత్రిప్పుడు నిద్ర కూడా ఉంటలేదు అంటావు అది కాదు ఆస్తులు తాకట్లు పెట్టి డబ్బులు తెచ్చావు ఆస్తులు నిలబడతాయి ఆస్తులు తాకట్లు తీర్చుకుంటావు బాధ్యతలు తీరుస్తావు ఇరవై నాలుగు గంటలకు కష్టపడతావు ఇదివరకు అప్పు తెచ్చుకొని జలసా చేశావు ఇప్పుడు అప్పు తీరుస్తున్నావు కాబట్టి కష్టంగా ఉంటుంది అప్పు తెచ్చుకొని తినేప్పుడేమో జలసగా ఉంటుంది అప్పు తీర్చేప్పుడు కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ వాళ్ళకి రాబోయే రోజు దాదాపు మంచి రోజులు అని చెప్పాలి స్వస్తే ఇష్టం కాని పని వాళ్ళు చేయించబోతాడు ఎన్ని విధాలు వద్దున్నా సరే అలా ఇంటి కూర్చొని చేస్తాం రాలా పోదా ఉంటాడు అతనికి తీసుకెళ్తే మనకు ఏ యాక్సిడెంట్ అవుతుంది కాలు దెబ్బ తొలుతుంది మరి ఆ వచ్చిన వాడే శనిగారు నిన్ను ఇబ్బంది పెట్టేవాడే శనిగారు చూసి ఇంత వాళ్ళు అంటారు వాళ్ళ ఎదో వచ్చారు ఆ పోయినావు చేతుల వాళ్ళు తెచ్చుకున్నావు ఇంత వాళ్ళు తెస్తారు బయటపడి దెబ్బ తరుగుతుంది ఇబ్బంది కలుగుతుంది మరి ఈ రాశికి ఏళ్ళ శని ఏడు సంవత్సరాల ఆరు మాసాలు ఏడు సంవత్సరాల ఆరు మాసాల్లోకి ఐదు సంవత్సరాలు అయిపోయింది ఒక్క రెండు సంవత్సరాల ఏడు నెలలుంది ఇంకా ఈ రాశి చాలా జాగ్రత్తగా ఉంటాం మంచిది మరి మీనానికి శని వస్తున్నాడు ఈ శని రావటం వల్ల చాలా కష్టాలు నష్టాలు బాగా ఇబ్బందులు కనీసం కడుపుకి తింటానికి తిండి కూడా అవకాశం ఉండదు ఇంట్లో అంత ఇంత యంత్రాలు కూడా అర్జెంటుగా బావాల్సి వస్తుంది ఆ పూటకి తిండి ఉండదు ఇంకా రకరకాలైన బాధలు ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి ఏ ఏ గ్రహము కూడా బాగాలేదు ఈ రాశి వాళ్ళు అందులో మార్చి ముప్పై తారీఖు పూర్తిగా షప్తగ్రహ కూటం చేరడం చేత ఈ రాశి వాళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి సమయం కాబట్టి ఈ రాశి వాళ్ళు జాతక జాతక చక్రం వేయించుకొని మీకు ఏ దోషాలున్నాయో ఆ దోషాలని కనుక్కొని దోషాలు నివృత్తి చేసుకోండి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా నవగ్రహాల గుళ్ళలోకి వెళ్ళి ప్రదక్షిణ చేయటం ప్రతి శనివారం కూడా అభిషేకం చేయించుకోవటం ఇది మీకు చాలా అవసరమై ఉంది ప్రతి శనివారం కనుక అభిషేకం చేయించుకుంటే శనివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ నుంచి రెండు సంవత్సరాల ఏడు నెలల పాటు ప్రతి శనివారం సరిగా అభిషేకం చేయించుకోండి చరిత్ర కూడా అభిషేకం చేయించుకోండి ప్రతి శనివారం కాకుండా నెలకు ఒకసారి అయినా సరే నల్ల నువ్వులు తాడవ్వండి ఇట్లా చేసేటట్లయితే మీకు సమస్యలున్నాయి మీరు బయటపడతారు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఇన్నాళ్ళ నుంచి ఉన్న కష్టాలు కాదు కష్టాల నుంచి బయటపడతారు ధనాధిపతి అంటారు ద్వితీయానికి వచ్చిన శని ధనాధిపతి ఈ ద్వితీయానికి వచ్చిన శని ధనాధిపతి అంటే ఇంతకుముందు మీరు ఎన్నో అప్పులు చేసుకుంటారు ఆ అప్పులన్నీ తీరిపోతాయి అప్పుడు తీర్చడానికి ఎక్కడ లేని కష్టం పడి ఇరవై నాలుగు గంటలు పనిచేసి కనీసం తిండి కూడా మానుకొని బాకలు తెచ్చడం అవుతుంది ఇదివరకంటే ఇప్పుడు ఎక్కువ బాధ ఉన్నట్టుంటుంది ఎవరా శని బాగున్నాడుగా ద్వితీయాలకు వచ్చారు ధనాధిపతి ధనాన్ని రక్షిస్తారని నాబట్ట ప్రారంభవుతుంది రాత్రిప్పుడు నిద్ర కూడా ఉంటుంది లేదంటావు అది కాదు ఆస్తులు తాకట్లు పెట్టి డబ్బులు తెచ్చావు ఆలు నిలబడతాయి ఆత్రులు తాకటో తీర్చుకుంటావు బాకీలు తీరుస్తావు ఇరవై నాలుగు గంటలకు కష్టపడతావు ఇదివరకు అప్పు తెచ్చుకొని జలసా చేసావు ఇప్పుడు అప్పు తీరుస్తున్నావు కాబట్టి కష్టంగా ఉంటుంది అప్పు తెచ్చుకొని ప్రేమో జలసాగా ఉంటుంది అప్పు తీర్చేప్పుడు కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి రాబోయే రోజులు దాదాపు మంచి రోజులు అని చెప్పాలి స్వస్తి